సోదర మిత్రు బంధువులందరికీ స్వాగతము. Doctor J Reddy South Asia maps education channel, intellectual Kshatriyas channel. మిత్రులారా, ఈ దినము మనము ఫార్టీ ఎయిట్ టాపిక్లో ఉన్నాము. తెలుగు సిరీస్లో under that sub topic of miscellany, అంటే నానా విధమైన టాపిక్స్. అంటే ఇది ఎందులో టాపిక్ ఫిట్ కాకపోతే ఇందులో వేస్తూ ఉంటాను మిస్లేనియస్, లేకపోతే హిస్టరీ కానీ, జియోగ్రఫీ కానీ, రైస్ గ్రెయిన్స్, చెస్ బోర్డ్ కానీ, హ్యూమన్ ఈకాలజీ కానీ, అలా స్పెసిఫిక్ అగ్రికల్చర్లో పెడుతూ ఉంటాను. ఇది మిస్లేనియస్ కింద చెప్తున్నాను. ఫార్టీ ఎయిట్ టాపిక్ పేరు ఏమిటంటే, మనకు గ్రీన్‌విచ్ మీన్ టైం ఉంది కదా, GMT అంటాము. దానికి ఆపోజిట్ ఏంటంటే Astronomical time. భారతదేశంలో GMT ఒక ప్రాంతం దగ్గర చాలా పెక్యులియర్గా ఉంటుంది. చాలా వింతైన విచిత్రమైన సమయం. అది ఎక్కడ ఉంటుందంటే Sikkim దగ్గర, Bhutan దగ్గర, చుంబీ లోయలో. అది ప్రస్తుతానికి Yatung అని నియరెస్ట్ లోకల్ అర్బన్ సెంటర్ Tibet లో ఉంటుంది. చుంబి లోయ అంటారు. Darjeeling కు గ్యాంగ్టక్ దగ్గరలో ఉంటుంది. ఎందుకు అలా ఉంది G M T time or local standard time when compared to astronomical time అనే టాపిక్ పై ఇది మీకు క్లియర్గా చెబుతాను. ఎక్స్క్యూజ్ మీ. ఈ టాపిక్స్ అన్ని నేను మీ కన్వీనియన్స్ కోసం ఇక్కడ పెట్టాను. ఇది when start చేసినప్పుడు అది టెన్ ఉన్నాయి, అక్కడ ట్వంటీ త్రీ ఉన్నాయి, అక్కడ థర్టీ నైన్ ఉన్నాయి. మనం ఇప్పుడు ఫార్టీ ఎయిట్లో ఉన్నట్టున్నాం. ఇక్కడ forty eight miscellaneous topics. G M T time, వింతైన టైము, విచిత్రమైన టైం, గ్రీన్‌విచ్ మీన్ టైము, సమయము చుంబి లోయ, Chumbi valley Sikkim కు Bhutan కు మధ్యలో ఉంటుంది. అది Yatung అనే డిస్టిక్ ప్రాంతము, అది Tibet రీజియను, త్రివిష్టపురము, ప్రస్తుతము China లో ఉంది. అది ఆ టాపిక్ పైన మాట్లాడదాము. ఈ టాపిక్స్ అన్ని మీ కన్వీనియన్స్ కోసము నేను South Asia maps J Reddy education ఛానల్లో పొందుపరిచాను. తొమ్మిది వందల దాకా ఉన్నాయి. తెలుగు సిరీస్లో చూస్తే మీకు తెలుగులో డెలివరీడ్ టాపిక్స్ తెలుస్తాయి.
ఇది ఎర్త్ చుట్టూ ఇప్పుడు గ్రీనిచ్ అనేది ఒక పాయింట్, అబ్జర్వేటరీ, మెటీరియలాజికల్ అబ్జర్వేటరీ లాగా లండన్ లో ఉంటుంది గ్రీనిచ్. ఆ టైము స్టాండర్డ్ గా అక్కడి నుంచి పెట్టారు. ఆంగ్లో సక్సన్ ఇంపీరియాలిజం ఉన్నప్పుడు వాళ్ళు డిసైడ్ చేశారు కాబట్టి అక్కడ పెట్టారు. ఎక్కడైనా పెట్టచ్చు వరల్డ్ లో, అలా డిఫరెన్స్ ఉండదు. అది స్టాండర్డ్ ఉంది కాబట్టి ఇట్లా త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉన్నాయి కదా, మనం ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది కదా, వరల్డ్ ఎప్పుడు సన్ ఏదో ప్రాంతంలో ఉంటుంది. అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ను ట్వంటీ ఫోర్తో భాగిస్తే, డివైడ్ చేస్తే ఫిఫ్టీన్ వస్తుంది. అంటే every fifteen degrees as you move east, తూర్పు of Greenwich mean time, London time లేకపోతే ఫిఫ్టీన్ డిగ్రీస్కు one hour, two hours, three hours, four hours అట్లా పెరుగుతూ ఉంటుంది. అది న్యూజిలాండ్, ఆస్ట్రేలియా ప్రాంతంలో ఎయిట్ ట్వెల్వ్ అవుతుంది, తర్వాత అట్లా పోతూ ఉంటుంది అన్నమాట. అది ఇప్పుడు ఇండియాలో బ్రిటిష్ ఇంపీరియలిజం ఎస్టాబ్లిష్ చేసినప్పుడు టైం జోన్ పెట్టాలని వచ్చింది. అప్పుడు అది బాలిపార అంటే Arunachal నుంచి ఆ బలూచిస్తాన్ వరకు ఉండేది టూ టైమ్ జోన్స్ కంఫర్టబుల్ గా పెట్టచ్చు. కానీ వాళ్ళు ఒకటే పెట్టారనమాట. ఆ ఒక్కటి ఎక్కడ పెట్టారంటే ప్రయాగ అనే గంగానది యమునా నది కలిసే పవిత్రమైన స్థానము, దాని యొక్క longitude eighty one point eight five degrees. ఇప్పుడు ఫిఫ్టీన్ అయితే ఇప్పుడు sixty east of the Greenwich sixty degrees అంటే ఫోర్ అవుతుంది కదా, ఫిఫ్టీన్ యాడ్ చేస్తే సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ ఫైవ్ అవుతుంది కదా, ఇంకొక సెవెన్ పాయింట్ ఫైవ్ యాడ్ చేస్తే రఫ్గా అది ఎయిటీ వన్ సెవెంటీ ఫైవ్ దాదాపు అవుతుంది, ఎయిటీ టూ సంథింగ్ అవుతుంది. ఇది రౌండ్ అప్ చేస్తే అలహాబాద్ బేస్లో పెట్టారు. Five thirty U T C universal coordinated time ఏదో అంటారు, GMT టైం, డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు ఉన్నాయి, అది గుర్తుంది కదా. ఈ టైం జోన్స్ అమెరికాలో వెళ్తే చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఫైవ్ ఫైవ్ టైం జోన్స్ ఉన్నాయి మెయిన్ ల్యాండ్లో, ఫోర్ are five గుర్తులేదు. ఇంపార్టెంట్ ఏంటంటే ఒక ప్రావిన్స్ ఉందనుకో, ఒక state just few meters east side పోతే ఓ టైం ఉంటుంది, ఫ్యూ మీటర్స్ వెస్ట్ సైడ్ పోతే ఇంకో టైం ఉంటుంది. అది GMT టైం అన్నమాట. కానీ Astronomical time సేమ్గా ఉంటుంది కాబట్టి Astronomical time డిఫరెంట్గా సేమ్గా ఉన్న GMT టైమ్స్ అది పొలిటికల్ డెసిషన్, గవర్నమెంట్ డెసిషన్. ఏ టైం పెట్టాలనుకునేది గవర్నమెంట్ డెసిషన్ కాబట్టి అలా ఉంటుంది. దానికే ఇక్కడ ఈ యొక్క విచిత్రమైన సమయం వచ్చింది Yatung అనే పట్టణము దగ్గర. ఆ టాపిక్ను ఇప్పుడు మనం కొంచెము కూలంకషంగా పరిశీలిస్తాం.
ఇది Saudi Arabia ఉంది కదా, కింగ్డమ్ ఆఫ్ Saudi Arabia, అక్కడ త్రీ అవర్స్ ఉంటుంది. ఇప్పుడు లండన్ జీరో ఉంది కదా, అక్కడ పోతే స్పెయిన్, పోర్చుగల్, ఇవన్నీ ఇటలీ అని పోతే ఇక్కడ Saudi Arabia వచ్చే వరకు త్రీ ప్లస్ అంటారు, ప్లస్ త్రీ. అక్కడ జీరో అంటే మిడ్ నైట్ అంటే ఇక్కడ three o'clock early morning లాగా వేసుకోవచ్చు అట్లా. ఇక్కడ ప్లస్ త్రీ. తర్వాత ఓమన్లో ఫోర్ అవుతుంది అనమాట. పర్షియా అంటే ఇరాన్లో త్రీ థర్టీ అవుతుంది. ఆఫ్ఘనిస్తాన్లో ఫోర్ థర్టీ అవుతుంది. Pakisthan లో ఫోర్ ప్రావిన్సెస్ ఉన్నాయి కదా, west side Punjab, Sindhu, Balochistan and Khyber. ఇంతకుముందు ఓల్డ్ ప్రావిన్స్ ఈస్ట్ బెంగాల్ తీసుకుంటే ఫైవ్ కాబట్టి Pakisthan ఫైవ్ ప్రావిన్సెస్ ఉన్నాయి అనుకుంటే ఫైవ్ అవర్స్ అనమాట. India కొంచెం ఈస్ట్ ఉంది కాబట్టి ఫైవ్ థర్టీ. ఇక్కడ అర్థమైంది కదా, India ఫైవ్ థర్టీ ఇంతవరకు అంటే ఇది ఫైవ్ థర్టీ అర్లీ మార్నింగ్ ఉందంటే లండన్లో జీరో టైం ఉంటుంది అనమాట. ఇప్పుడు Nepal వాళ్ళు ఫైవ్ ఫార్టీ ఫైవ్ పెట్టుకున్నారు. ఇది తరాయి రీజను, తరాయి రీజను, ఇది కటెహారు, రోహిలఖండ్, అవధ్ రీజన్, మిథిలాచలు, వర వనాచల్, జార్ఖండ్, మధ్య భారత్, సీమాంచల్ అని చూపించాను. ఇది పశ్చిమ బెంగాలు, పూర్వీ బెంగాలు, ఇది కాశీ గారో గారో డిస్టిక్, కాశీ డిస్టిక్, జయంతియా డిస్టిక్, ఇది Arunachal, ఇది Burma, మయన్మార్, ఇది Bhutan. భారతదేశంలో ఫైవ్ థర్టీ ఉంది కదా, Nepal లో ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంది, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు China లో ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు అంటే అది వకాన్ కారిడార్ వరకు ఉంటుంది. త్రీ టైమ్ జోన్స్ పెట్టుకోవచ్చు వాళ్ళు, కానీ ఒక్కటే టైం జోన్ పెట్టుకున్నారు కాబట్టి ఈ GMT టైంలో భేదం వస్తుంది. ఆస్ట్రనామికల్ టైంలో ఏమి భేదం ఉండదు, అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇక్కడ ఎంత టైం ఉందో దాదాపు సేమ్ ఉంటుంది అనమాట. కానీ గవర్నమెంట్ టైం కానీ రైల్వే టైం కానీ లోకల్ ఎలా మెజర్ చేస్తారంటే గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం, ఫియట్ ప్రకారం. కాబట్టి ఒక్కటే టైం జోన్ పెట్టారు కాబట్టి China లో ఈ సమస్య అనవచ్చు, ఈ ఇష్యూ వచ్చిందనమాట. అంటే Tibet China లో ప్రావిన్స్ లాగా ఉంటుంది కదా, వాళ్ళు ఫిఫ్టీ టూలో దాన్ని తీసేసుకున్నారు కదా దలైలామా నుంచి Tibet ఇండిపెండెంట్ కంట్రీ లాగా ఉండేది. ఎయిట్, ఇది ఎయిట్ ఉంటుంది. ఎక్స్ Sikkim భారతదేశంలో మెర్జ్ అయిన తర్వాత five thirty same standard time. Dooars region అంటారు, జల్పాయిగురి, కోచ్ బెహారు ఆ ప్రాంతం. తర్వాత వెళ్తే గోయల్పారా, కామరూపు ఈ డిస్ట్రిక్ట్ నవగాం, ఇది కూడా భారతదేశము, అది ఈశాన్య ప్రాంతం కాబట్టి ఫైవ్ థర్టీ. ఇక్కడ కూడా అంతా ఫైవ్ థర్టీ. Arunachal ప్రదేశ్ కూడా ఫైవ్, ఇదంతా ఫైవ్ థర్టీ. కానీ ఇది ఇండిపెండెంట్ కంట్రీ కాబట్టి Bhutan వాళ్ళు సిక్స్ పెట్టుకున్నారు, ఈస్ట్ బెంగాల్, పూర్వ బెంగాల్, బంగ్లాదేశ్ వాళ్ళు సిక్స్ పెట్టుకున్నారు. మేక్ సెన్స్, వాళ్ళు ఈస్ట్లో ఉన్నారు కాబట్టి సిక్స్ పెట్టుకున్నారు. Burma కి వెళ్తే సిక్స్ థర్టీ పెట్టుకున్నారు. ఇంకా ఈవెంచువల్గా పోతే China, సింగపూర్ అయిన ఎయిట్ పెట్టుకున్నారు. ఇక్కడ Chumbi valley ఉంది కదా, ఇక్కడ Sikkim ఉంది, ఇక్కడ Bhutan ఉంది, మధ్యలో Yatung అని ఒక స్మాల్ అర్బన్ సెంటర్ ఉంది అనమాట. అక్కడ ఎయిట్ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నామంటే Nepal దగ్గర ఉండి కదా, వాళ్ళకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది, India లో ఫైవ్ థర్టీ ఉంటుంది, Sikkim లో ఫైవ్ థర్టీ ఉంటుంది, Bhutan లో సిక్స్ ఉంటుంది, పూర్వ బెంగాల్లో సిక్స్ ఉంటుంది, చుంబీ వ్యాలీలో మాత్రం ఎయిట్ ఉంటుంది. ఇక్కడ ఎయిట్ ఉంటుంది కదా, ఇక్కడ five forty five, five thirty, five forty ఇట్లా Nepal నుంచి వస్తుంటే ఈ టైంలో వాళ్ళకి వస్తే టైం అడ్జస్ట్ చేసుకోవాలి. Sikkim కి వస్తే ఫైవ్ థర్టీ అవుతుంది. మరి అట్లే ట్రావెల్ చేసి Yadong కి వెళ్తే వాళ్ళు ఎయిట్ పెట్టుకోవాలన్నమాట, టైం అడ్జస్ట్ చేసుకొని. తర్వాత అక్కడి నుంచి మరి Bhutan కి వస్తే మరి తగ్గించుకోవాలి, సిక్స్ పెట్టుకోవాలి. Bhutan నుంచి మరి Arunachal ప్రదేశ్ అట్లే ట్రావెల్ చేస్తే ఫైవ్ థర్టీ పెట్టుకోవాలి. ఇంకా Arunachal నుంచి ఇంకా స్టాండర్డ్గా పెరిగిపోతుంది, అంటే అది లిమిటెడ్ టైం జోన్స్ కాబట్టి. అందుకే ఈ పర్టికులర్ ప్లేస్లో ఆ పర్టికులర్ లాటిట్యూడ్లో మాత్రమే ఇది ఉంది, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఆ లాటిట్యూడ్ ఏందనేది ఇక్కడ మీకు పొందుపరిచాను. Twenty seven point twenty eight point fifty five eastern latitude. Eastern latitude GMT కి east ఉంది కదా తూర్పులో, GMT కి అటు సైడ్ ఉంటే పశ్చిమన అవుతుంది. కాబట్టి అది అంటే పశ్చిమం అంటే ఐర్లాండ్, తర్వాత ఈవెన్చువల్గా న్యూఫౌండ్లాండ్, కెనడా, అమెరికా ఆ ప్రాంతం అన్నమాట. ఈ అందులోనే ఉంటుంది. మరి ఇక్కడే, మరి ఇక్కడ ఉండదు అనమాట. ఇప్పుడు ట్వంటీ సెవెన్ కాకుండా ఇక్కడ ట్వంటీ త్రీ అట్లా ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్కి వెళ్ళామనుకో సేమ్ ఇక్కడ ఫైవ్ థర్టీ ఉంటుంది, బంగ్లాదేశ్కి వెళ్తే సిక్స్ అవుతుంది, అట్లా ఇంకా Burma కి వెళ్తే అట్లా అది కాన్స్టెంట్గా ఉంటుంది. ఈ ఒక్క ప్రాంతంలోనే ప్రపంచంలో ఈ peculiar time ఉంది. అది G M T time, government made time. Astronomical టైంలో డిఫరెన్స్ ఏమీ ఉండదు. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నామంటే ఇక్కడ చూ చూడండి, ఇది Yatung టౌన్. ఇక్కడ దాని స్పెల్లింగ్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ Yatung టౌన్ చూపిస్తున్నాను కదా, ఇది Yatung టౌన్. ఇది గ్యాంగ్టక్ Sikkim లో ఉంటుంది, థింపు ఇది Bhutan లో ఉంటుంది, Darjeeling కాలింపాంగ్ ఏరియా, అక్కడ కాలింపాంగ్ Darjeeling, ఇక్కడ యా ఇది Darjeeling ఏరియా ద్వార్స్ పైన ఉంటుంది అన్నమాట. ఇది Tibet. ఇక్కడికి వెళ్తే ఇది క్లారిటీ వస్తుంది మనకు. ఇది Chumbi valley, గ్యాంగ్టక్, థింపు. ఇప్పుడు Nepal నుంచి వస్తున్నామంటే ఇక్కడ వాళ్ళకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది, Sikkim లేక్ ఎంటర్ అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. ఇక్కడ Yatung ఉంది, Chumbi valley వ్యాలీ ఉంది కదా ఇది, అక్కడ ఎయిట్ అవుతుంది. మరి థింపుకు క్రాస్ అయి వెళ్తే ఇది twenty seven degrees northern latitude కదా ఆ ప్రాంతంలో, ఇక్కడ ఇక్కడ ఎయిట్ ఉంటే ఇక్కడ సిక్స్ ఉంటుంది. మరి అరుణాచలానికి వెళ్తే, ప్రదేశ్కి వెళ్తే అక్కడ ఫైవ్ థర్టీ ఉంటుంది. అట్లా తర్వాత Burma కి వెళ్తే, మరి అక్కడ China కి వెళ్తే ఎయిట్, Burma కి వెళ్తే సిక్స్ ఉంటుంది, అట్లా ఉంటుంది అన్నమాట.
ఇది ఇదన్నమాట. త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంది కదా, ట్వంటీ ఫోర్ అవర్స్తో డివైడ్ చేస్తే ఫిఫ్టీన్ డిగ్రీస్కు టైం మారుతూ ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ ఇక్కడ జీరో టైం ఉంటే ఇక్కడ, అందుకే సన్ జపాన్లో ఉదయిస్తాడు కదా, ఇక్కడ జపాన్లో ఉదయిస్తే ఇక్కడ అర్లీ మార్నింగ్ సిక్స్ అయితే ఆ ప్రాంతం అయితే అర్లీ మార్నింగ్ అయితే ఇక్కడ మిడ్ నైట్ లాగా అట్లా ఉంటుంది అనమాట. ఇది ఇటు ఇది వెస్ట్ సైడ్ పోతే అటు సైడ్ తగ్గిపోతుంటుంది. ఇక్కడ గ్రేట్ బ్రిటన్లో ఆ టైం ఉంటే ఇటలీ ఆ ప్రాంతంలో రెండు ఉంటుంది, Saudi Arabia ఈ ప్రాంతం వస్తే మూడు వస్తుంది. ఈజీగా ఈస్ట్కి వెళ్తున్నాం కదా, Saudi Arabia లో మూడు వస్తే ఇక్కడ పర్షియా ఇరాన్లో త్రీ థర్టీ వస్తుంది, ఓమన్లో ఫోర్ వస్తుంది, ఆఫ్ఘనియాలో ఫోర్ థర్టీ వస్తుంది, అండ్ Pakisthan లో ఫైవ్ వస్తుంది, India లో ఫైవ్ థర్టీ వస్తుంది, బా Nepal లో ఫైవ్ ఫార్టీ ఫైవ్ వస్తుంది. China లో ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక్కటే టైం ఎయిట్ పెట్టాడు కాబట్టి ఈ ప్రాబ్లమ్ Chumbi valley రీజియన్ మనకు దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ అన్ని ఈ కాం టైం డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి GMT టైమ్స్, గవర్నమెంట్ టైమ్స్ ఇలా ఉంది అనమాట. అది బంగ్లాదేశ్లో మరి సిక్స్ ఉంటుంది, Bhutan లో సిక్స్ ఉంటుంది, ఇంకా China లో ఎయిట్ ఉంది కాబట్టి ఇవన్నీ అనమాట. మరి Burma కి వెళ్తే సిక్స్ థర్టీ అట్లా కంటిన్యూ అవుతుంది, నార్మల్గా అవుతుంది అనమాట. సో దాన్ని గురించి మనము ఇది డిస్కస్ చేసాము. బట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే Astronomical time కాన్స్టెంట్ గానే ఆర్ సిమిలర్గా ఉంటుంది ఈ ఏరియాలో. అంటే నువ్వు వాచ్ తీసుకుని నువ్వు ఎయిట్ పెట్టుకోవచ్చు, గవర్నమెంట్ చెప్తే నైన్ అయినా పెట్టుకోవచ్చు, కానీ టైం సేమ్గా ఉంటుంది. మిడ్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఉంది, వన్ ఓ క్లాక్ ఉందను కొన్ని ఏరియాలో. ఇప్పుడు యూఎస్ఏలో అయితే స్టేట్ బట్టి వన్ అవర్ ముందు పెట్టుకుంటారు, వన్ అవర్ వెనక పెట్టుకుంటారు. సేమ్ లైన్లో ఫ్యూ మీటర్స్ డిఫరెన్స్ టైం మారుతుంది, అది చెప్పేది, అంతకంటే ఏం లేదు. నెక్స్ట్ మనము పార్ట్ ఫార్టీ నైన్లో తెలంగాణను తీసుకునేసి పాత జిల్లాలు తీసుకుందాము. వాటి సర్ఫేస్ ఏరియా ఎంత ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనే దాన్ని మీకు విశ్లేషణ చేస్తాను. ఇది ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే మీరు నేను సిరీస్ డెవలప్ చేశాను, గేమ్ సిరీస్ అని ఆంగ్లంలో జియోగ్రఫిక్ ఏరియాస్ మేడ్ ఈజీ అని. ఇది తెలుగులో మీకు కొన్ని చెప్తాను. అంటే ప్రపంచంలో ఏ కంట్రీ తీసుకున్న డిస్ట్రిక్ట్ మీరు బ్రాడ్గా ఎలా మీరు ఏరియాని ఎస్టిమేట్ చేసుకోగలరు, మీకు పాపులేషన్ గుర్తుంటే పాపులేషన్ డెన్సిటీ అంటే population density, population pressure concept మీకు ఈజీగా తెలిస్తే economic issues, socio political issues, బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది తెర వెనుక అనేది స్పష్టత వస్తుంది హ్యూమన్ ఈకాలజీలో. ఆ టాపిక్ నేను తెలంగాణలో చెప్తాను, తర్వాత రాయలసీమపై చెప్తాను, తర్వాత తీర ఆంధ్ర, కోస్టల్ ఆంధ్ర గురించి చెప్తాను. తర్వాత అవిభాజిత ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ, రాయలసీమ కోస్తా ప్రాంతంలో, అంటే ఫోర్ సిరీస్లో డిఫరెంట్ డిఫరెంట్గా యూనిక్గా చెప్తాను చూడండి. Thank you today joining me and next time కలుద్దాము. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఏమన్నా చెప్పాలనుకుంటే మీరు కామెంట్ బాక్స్లో పెట్టచ్చు.